నా క్యారెక్టర్ చాలా స్పెషల్గా డిజైన్ చేశారు దర్శకుడు కుమార్ నాగేంద్ర. కుమార్ నాగేంద్ర గురించి ముందు ఒక ముక్క చెప్పాలి. కుమార్ నాగేంద్ర ఇందాకటి నుంచి చూస్తున్నాను, చాలా పెద్ద మనిషిలా అటు ఇటు తిరుగుతున్నాడు, చాలా గాలియుడు. ఒక మాటలో చెప్పాలంటే ఇంత పెద్ద సినిమాని మీరు సినిమా చూస్తే తెలుస్తుంది, ఇంత పెద్ద సినిమాని అవలీలగా అతి తక్కువ కాలంలో తీసినటువంటి అతి కొద్ది మంది దర్శకులు ఉన్న తెలుగు చలనచిత్ర పరిశ్రమలో కుమార్ నాగేంద్ర ఒకడు. ఇంతమంది ఆర్టిస్టులను పెట్టుకుని అతి తక్కువ సమయంలో చాలా బాగా సినిమా తీసి సినిమా మీద, సీన్ మీద, తనకున్నటువంటి కాన్సెప్ట్ మీద అద్భుతమైనటువంటి అవగాహన ఉన్నటువంటి దర్శకుడు కుమార్ నాగేంద్ర. ఓపిక అయిపోయింది కదా, ఎంతసేపు అరుస్తారు మీరు, నాకు తెలీదు. మళ్ళీ కాసేపు అరవండి. Sundeep Kishan ఇక్కడికి వచ్చి ప్రతి వాళ్ళని పొగట్టడానికి, పొగిడి వాళ్ళ దగ్గర మార్కులు కొట్టేయడానికి మాత్రం నేను రాలేదు. రంగస్థలం మీద ఉన్నాను కాబట్టి చిత్తశుద్ధిగా చెప్తున్నటువంటి మాట. He will become promising hero and he will have very bright future. Almost నేను తనతో యాక్ట్ చేసిన అన్ని సీన్స్లో తను ఆ సినిమాలో ఆ సీన్ని పండించటం కోసం చాలా జాగ్రత్తగా ప్రతి డైలాగ్ని, ప్రతి మూమెంట్ని ఎంతో కష్టపడి దీన్ని ఎలా పండిస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుందని ఎంతూసియాజం, ఆ జిజ్ఞాస ఉన్నటువంటి అతి తక్కువ మంది హీరోలు నేను చూశాను. ఎందుకంటే అందరి హీరోలతో నేను చేస్తున్నాను కానీ అటువంటి హీరోల్లో Sundeep Kishan ఒకడు. ఏం వణుకుతున్నావేంటి? ఇద్దరు హీరోయిన్స్, ఇంకో హీరోయిన్ రాలా, ఆ అమ్మాయి నా హైటే ఉంటుంది, వీళ్ళిద్దరే తాళ్ళలా ఉన్నారు ఇద్దరు. కానీ ఇతని పక్కన జోడీగా యాక్ట్ చేయడానికి వీళ్ళిద్దరూ సరిపోయారా అనిపించింది అనమాట. వీళ్ళు ఈ Sundeep Kishan పక్కన కలిసి చేస్తున్నప్పుడు రేపు మీరు స్క్రీన్లో చూస్తారు, చాలా అద్భుతమైన యాక్ట్ చేయడమే కాకుండా, కామెడీ పండించడమే కాకుండా సాంగ్స్లో, డాన్సెస్లో కూడా చాలా అద్భుతంగా వీళ్ళు చేశారు. వీళ్ళ ముగ్గురి పెర్ఫార్మెన్స్ చూస్తే మీకు okay okay. I wish you all the best. I wish Sandeep will hit the headlines within short time. Thank you very much.